హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము యుఏఎన్ యూనిక్ అథెంటికేషన్ నంబర్ను ఎలా లాగిన్ అవ్వాలి, వ్యూ హిస్టరీ ఎలా సెర్చ్ చేయాలి అనేది కనుక్కుందాం. జస్ట్ యుఏఎన్ అని టైప్ చేసి లాగిన్ కొట్టండి. ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది, U A N employees provident fund organisation. Click చేద్దాం. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ right side U A N password captcha ఇవ్వాలి. ఇక్కడ యుఏఎన్ నంబరు ఇవ్వాలి. ఇప్పుడు పాస్వర్డ్, మీరు ఏదైతే పెట్టుకునేటువంటి పాస్వర్డ్ ఉంటుందో ఆ పాస్వర్డ్ను ఎంటర్ చేయాలి. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలి. ఎస్, ఇప్పుడు లాగిన్. ఇక్కడ ఇప్పుడు మనకు ఓటీపీ వస్తుంది మన మొబైల్ నంబర్కు ఏదైతే లింక్ చేసి ఉంటారో ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఇప్పుడు సబ్మిట్ కొడితే ఇక్కడ మనకు హోమ్ పేజ్ వచ్చింది. ఇక్కడ హోమ్ పేజ్లో మనము వ్యూ అని హిస్టరీ వ్యూ అనేది ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేస్తే ఇదిగోండి సర్వీస్ హిస్టరీ. సర్వీస్ హిస్టరీలోకి వెళ్తే కానీ ఇక్కడ మన డేటా ఉంటుంది. ఇదే view history. Thank you friends.